కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ వచ్చి కేవలం 6 మాసాల్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు కోటి ఓట్లు అదనంగా మహారాష్ట్రలో జమైన తీరు చూస్తే ఏ రకంగా BJP party election commission of ఇండియాని ప్రభావితం చేసి గుప్పెట్లో పెట్టుకొని ఇష్టారాజ్యంగా ఓట్ల అవకతవకలు పాల్పడుతున్నటువంటి వాస్తవాలు రాహుల్ గాంధీ సాక్ష్యాలతో బయటపెట్టాడు. కర్ణాటకలోని మహాదేవపుర నియోజకవర్గంలో ఓటర్ జాబితా తప్పులని, బీజేపీ చేసిన మోసాల్ని రాహుల్ గాంధీ స్పష్టంగా బయటపెట్టినటువంటి సందర్భం. లక్షలాది ఓట్లని చేర్చడం, తమవి కావనుకున్న అర్హులైన ఓట్లని తొలగించడం, ఈ రెండు కూడా చాలా దిగజారి బీజేపీ పార్టీ చేస్తూ ఉంది. ఇప్పుడు తాజాగా హర్యానాలో బీజేపీ చేసిన కుట్రల వల్ల ఎలక్షన్ల యొక్క తీర్పులు తారుమారైన పరిస్థితి, వాటిని కూడా నిన్నగాక మొన్న రుజువుతో బయటపెట్టినటువంటి సందర్భం. హర్యానాలో కాంగ్రెస్ పార్టీకి ఓవరాల్గా రాష్ట్రంలో దక్కాల్సినటువంటి విజయాన్ని రాష్ట్ర ప్రజలంతా కూడా కాంగ్రెస్ గెలుస్తుంది గెలుస్తుంది గెలుస్తున్న పరిస్థితి నుంచి కాంగ్రెస్ గెలవకుండా బీజేపీ అధికారం చేజిక్కిన తీరుని పరిశీలిస్తే హర్యానా రాష్ట్రంలో 25 లక్షలకు పైగా నకిలీ ఓటర్లు ఉన్నారు. 5 లక్షలకు పైగా ఉన్న డూప్లికేట్ ఓటర్లు, 93 ఓట్లు తప్పుడు చిరునామాలు, ఒక వ్యక్తి పలు చోట్ల ఓటు నమోదు చేసుకున్నటువంటి పరిస్థితి, లక్షల మందికి పైగా ఓటర్ల ఫోటోల వివరాలు తప్పులు ఉండడం, తప్పులు తరకగా ఉన్నటువంటి పరిస్థితి రాహుల్ గాంధీ స్పష్టంగా బయటపెట్టినాడు. హర్యానాలో ఉన్నట్టు 2 కోట్లకు పైగా ఓటర్లు ఉండగా 25 లక్షల దాకా నకిలీ ఓట్లు, అంటే ప్రతి 8 మంది ఓట్లలో ఒకరు నకిలీ ఓటరే. ఇది ఆధారాలతో బయట కట్టినటువంటి పరిస్థితి. అక్కడ ఒక మహిళా ఫోటోతో 22 ఎంట్రీలు ఉన్నాయి. ఇది వాస్తవం, అంటే ప్రూఫ్తో సహా రాహుల్ గాంధీ గారు చూపించినటువంటి పరిస్థితి. ఒకే మహిళా ఫోటోతో 100 ఓట్లు కార్డులు ఉన్నాయి. అంటే ఎన్ని చోట్ల వాళ్ళు ఓట్లు వేస్తూ ఉన్నారు. యూపీ వంటి ఇతర రాష్ట్రాల వారికి కూడా హర్యానాలో ఓట్లు నమోదు చేయించినారంటే, ఆనాడు మహారాష్ట్ర కూడా గుజరాత్ నుంచి తీసుకెళ్లి ఓట్లు నమోదు చేయించి, పక్కన్నటువంటి తెలంగాణ రాష్ట్రం మంది ఉన్నటువంటి కొంతమందిని అక్కడ ఓట్లు నమోదు చేయించి తద్వారా బీజేపీ పార్టీ లబ్ధి పొందింది. బీహార్ పరిస్థితి దీనికి భిన్నం. అక్కడ బీజేపీ పార్టీకి పడవు అనుకున్నటువంటి బీసీ వెనుకబడిన తరగతి ఓట్లు, ఎస్సీ ఎస్టీ వారి ఓట్ల ఓట్లు, ముస్లింల ఓట్లు, ఇవి మనవి కావనుకున్నటువంటి ఓట్లను సర్ పేరిట తొలగిస్తున్నారు.
అట్లా లక్షల ఓట్లను తొలగించడం అనేటువంటి ప్రక్రియ జరుగుతూ ఉంది. సో బీజేపీ పార్టీ ఒక రాష్ట్రంలో ఒక రకంగా, ఒక రాష్ట్రంలో ఒక రకంగా, ఒక రాష్ట్రంలో జోడిస్తూ ఉంటే ఒక రాష్ట్రం తీసేస్తూ ఉన్నారు. వారి పార్టీ గెలుపుకు అనుకూలంగా పరిస్థితులు మలుచుకుంటా ఉన్నారు.